Welcome to Divyasri kitchen. Ayyappa Swami. Ayyappa Swami అంటే ఇష్టపడని వాళ్ళు ఎవరు ఉంటారు చెప్పండి? చిన్న పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు. అసలు అయ్యప్ప స్వామి అని పలకాలన్నా, మాల వేసుకోవాలన్నా, పూజ చేసుకోవాలన్నా, ఆ మండల దీక్ష చెయ్యాలన్నా ఎంత అదృష్టం ఉంటే తప్ప ఇవన్నీ చేయలేరు. అలాంటిది కొన్ని ఏళ్ల తరబడి మాలలు వేసుకుంటున్న వాళ్ళు, దీక్షగా ఉంటున్న వాళ్ళు, ఇంకా వాళ్ళ అదృష్టం ఎంత అని చెప్పవచ్చు. అసలు అయ్యప్ప స్వామి పూజ అంటే మాత్రం నాకు చాలా అంటే చాలా ఇష్టం. అందులో పడి పూజ అంటే. ఇంకో విషయం ఏంటి అంటే, అయ్యప్ప స్వామి పూజ జరిగేటప్పుడు మనం రెండు విషయాల దగ్గర ఎక్కడ మన దృష్టి అటు ఇటు పోకుండా స్వామి మీదనే ఉంచుతామన్నమాట. ఒకటి అభిషేకం జరిగేటప్పుడు, పూజ అయిపోయిన తర్వాత పడిని వెలిగించేటప్పుడు నిజంగా స్వామి మనల్ని ఒక ట్రాన్స్లోకి తీసుకెళ్ళిపోయినట్టుగా అనిపిస్తుంది. మీరు కూడా లాస్ట్ వరకు వినండి.
బాబు నిరతము కలిలో స్వామి శరణమయ్యప్ప, శరణు శరణమయ్యప్ప. రెండవ మెట్టు మూఢ భావములను మోయును మూడవ మెట్టు నాస్తికతకు స్వస్తి చెప్పు. పిశాచము రూపుమాపు ఐదవ మెట్టు క్రోధాగ్నికి ప్రళయ సృష్టి ఆరవ మెట్టు లోభమునకు భయము అదే ఏడవ మెట్టు మోహము కూకటి వేలతో కూల్చు ఎనిమిదవ మెట్టు. వదలగొట్టు తొమ్మిదవ మెట్టు మాత్సర్యము మచ్చుకైన నిలుపదు 10వ మెట్టు భయమును రయమును తరుమును 11వ మెట్టు బాలగాథలకు స్వస్తి చెప్పు 12వ మెట్టు. గుణము రానియదు 13వ మెట్టు తమో గుణము తరిమి కొట్టు 14వ మెట్టు సత్యగుణముల సారమదే 15వ మెట్టు తరతరాల తద్వారం 16వ మెట్టు. పరమ భక్తిని ప్రసాదించు 17వ మెట్టు పరమ భక్తులకు పట్టు అదే చివరి మెట్టు. ప్రతి మెట్టుకు లెక్కలేని రమ్య గుణములు దిక్కు దిక్కున మెరిసే దివ్యములు స్వామి ఓం స్వామి.